హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గుంటూరు టు తెనాలి మెయిన్ రోడ్లో రైల్వే స్టేషన్కి దగ్గరలో గౌతమ్ గ్రాండ్ హోటల్ ఎదురుగా కమర్షియల్ డాల్మిల్ సేల్కి వచ్చింది. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. బిల్డింగ్ ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు. మొత్తం ఏడు వందల ఐదు గజాలలో ఉండే బిల్డింగ్. ఇంతకు ముందు డాల్మిల్ రన్ చేశారండి. ఇప్పుడు మీరు కావాలంటే కమర్షియల్గా యూస్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో తక్కువ రేటుకి సేల్కి వచ్చింది కాబట్టి ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇది బిల్డింగ్ పరంగా స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది. సో ఇక్కడ గజం స్థలం వచ్చేసి నలభై వేలు పైగా ఉంటుంది. మార్కెట్ వాల్యూ ఆల్మోస్ట్ మూడున్నర కోట్లు విలువ చేసే ప్రాపర్టీ అండి. ఇప్పుడు మనకి ఆక్షన్లో కేవలం రెండు కోట్ల డెబ్బై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.